ఈ వీడియోలో అటుకుల మిక్స్చర్ ఈజీగా త్వరగా అయిపోయేలాగా ఎలా చేసుకోవాలని చూసేద్దాం. దీనికల్లా జస్ట్ ఓన్లీ పోపు వేసుకుంటే చాలండి, అదొక్కటే వేసుకుంటే సరిపోతుంది. సో దీనికి మనం ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఓన్లీ పోపుకి సరిపడా ఆయిల్ కొద్దిగా చాలండి, ఎక్కువగా తీసుకోనక్కర్లేదు. కొంచెం ఆయిల్ తీసుకొని పోపుకి మనకు కావాల్సినటువంటి ఐటమ్స్ ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు, కరివేపాకు, అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని జస్ట్ పోపు వేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీ. సో మనం ఈవినింగ్ టైము పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ ఏం చేయాలి, ఒక్కోసారి పిల్లలు ఫ్రూట్స్ తింటారు, ఇంకోసారి ఫ్రూట్స్ కాదు ఏదైనా క్రిస్పీగా తినాలి మమ్మీ అని అడుగుతూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇది ఈ త్వరగా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు. ఓకే, సో ఫస్ట్ దీన్ని కొంచెం చాలామంది పచ్చిమిర్చి కూడా వేసుకుంటారండి. నాకేంటంటే ఇది కొంచెం నిల్వ ఉండాలి, ఒక one week, more than one week అంటే ఒక వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. సో సో దీనివల్ల దీనికి పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి వేసుకుంటే సో మనం విడిగా కారం వేసుకునే పని లేకుండా ఈ ఎండుమిర్చిలో ఉన్నటువంటి కారమే సరిపోతుంది. సో ముందు దాన్ని కొంచెం వేగనివ్వాలి. ఈ ఎండుమిర్చి వేగేలోపు నేను వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి పెట్టుకున్నానండి. సో దాన్ని కొంచెం పొట్టు తీసేసి, చాలామంది కొంచెం దంచి పెడతారు, నాకేంటంటే కట్ చేసుకుంటే కొంచెం మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంది అనిపిస్తుంది. సో నేను అందుకని కట్ చేసుకుంటాను ఎప్పుడు. సో దాన్ని కూడా కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర అలాగే కరివేపాకు వేసి కొంచెం వేగనిచ్చి వేగనివ్వాలి. సో దీనికంటే ముందు పల్లీలు వేయించుకోవాలండి. కానీ నా దగ్గర ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉన్నాయి. నేను ఎప్పుడూ కొంచెం వేయించిన పల్లీలు అనేవి స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ టైము చట్నీలు అవి చేయడానికి వేయించిన పల్లీలు ఉంటే త్వరగా అయిపోతుందని చెప్పేసి స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి, నేను డైరెక్ట్గా యాడ్ చేసేసుకున్నాను. మీరు కనుక వేయించిన పల్లీలు లేకపోతే మాత్రం ముందుగా పల్లీలు వేసుకొని అది వేయించుకుంటే ఇంకా అది కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటాయి అన్నమాట. చాలామంది పల్లీలతో పాటు కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకుంటారండి. బట్ నాకేంటంటే పుట్నాల పప్పు మా ఇంట్లో వాళ్ళకి పడదు. సో అందుకోసం నేను పుట్నాల పప్పు యాడ్ చేసుకోలేదు. మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చూపించినట్లుగా పల్లీలు యాడ్ చేసేసుకున్నాను. ఆల్రెడీ ఫ్రై అయినవే, బట్ ఇంకొంచెం క్రిస్పీగా ఉండాలని చెప్పేసి కొంచెం వేగనిచ్చాను. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అటుకులు డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. కావాలి అంటే మీరు అటుకుల్ని ముందుగా కూడా ఫ్రై చేసి పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే డైరెక్ట్గా పోపు వేసుకున్న తర్వాత డైరెక్ట్గా అటుకులు అనేవి అందులో యాడ్ చేసేసుకున్నాను.
నాకు అటుకుల్ని ముందుగా వేయించడం కన్నా పోపు వేసిన దాంట్లో వేయించితే కొంచెం ఉప్పు కారం పట్టినట్లుగా అనిపిస్తుంది. సో అందుకోసమని నేను పోపు వేసాక వేయించుకుంటాను. సో మీరు కావాలంటే మీరు కూడా ఇలాగే పోపు వేసిన తర్వాత వేయించుకోవచ్చు. సో ఎందుకంటే కొద్ది రోజులు అయిన తర్వాత సాల్ట్ అనేది కింద ఉండిపోయినట్టుగా అనిపించకుండా చక్కగా ప్రతి ఒక్క అటుక్కే కొంచెం నీ బాగా ఉప్పు కారం పట్టినట్టుగా అనిపిస్తుంది. సో మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా నిల్వ ఉంచుకున్నా కానీ లాస్ట్ డే వరకు అది అంతే టేస్ట్తో ఉంటుందన్నమాట. సో దీన్ని మనం సిమ్లో పెట్టి కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలండి. సో సరిపోతుంది, ఒక ten to fifteen minutes time పడుతుంది. సో నేను మధ్య మధ్యలో అలా తిప్పుకుంటూ ఉన్నాను. సో మీరు ఒకసారి కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం చెక్ చేయండి. ఒక రెండు మూడు అటుకులు తీసుకొని కొంచెం ఫింగర్తో ప్రెస్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. సో అటుకు వేగిందా లేదా అనేసి ఒక్కసారి చెక్ చేసుకొని చూస్తే మీకు అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇంతే అండి, చాలా ఈజీ. జస్ట్ పోపు వేసుకొని అటుకుల్ని కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే క్రిస్పీగా ఉంటుంది, అడుగు మాడకుండా ఉంటుంది. సో చాలా ఈజీ ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.